ప్రియమిత్రులకు శుభస్వాగతం. మహారాజుల ఆస్థానాల్లో మహాకవులు విలసిల్లడము అనేది పువ్వుకి తావి అబ్బినట్టుగా తెలుగు సాహిత్యం కానీ సంస్కృత సాహిత్యం కానీ ఎంతో పరిమళించాయి. తెలుగు సాహిత్యంలో కృష్ణదేవరాయల ఆస్థానం, తెనాలి రామకృష్ణుడు కథలు బహుళ ప్రాచుర్యంలో ఉన్నాయి. అలాగే సంస్కృత సాహిత్యంలో భోజ కాళిదాస కథలు అత్యంత ప్రాచుర్యాన్ని పొందున్నాయి. వాటిలో ఒకటి ఈ భోజ కాళిదాస సంవాదం. భోజరాజు జోద వ్యసనమును పొంది జోదంలో బాగా వ్యసనాన్ని పొందినటువంటి వాడై రాజ్య పరిపాలనను వదిలివేసి రాత్రింపగళ్ళు కూడా జోదంలో ఆడుతూ జోదం ఆడుతూ ఉండటం మూలంగా ఆయన యొక్క పట్టమహిషి అయిన భానుమతి ఆ విషయాన్ని కాళిదాసుకు చెప్పి ఏదో విధంగా ఆయనను ఆ జోద వ్యసనం నుండి బయటపడవేయమని అడిగింది. ఇటువంటి ఘట్టమే మనకి తెలుగులో పారిజాతాపహరణ కావ్య ఆవిర్భావానికి సంభవించి ఒక కథ ఉంది. అది ప్రస్తావనావశంలో ముందు ముందు చెప్పుకుందాం. భానుమతీదేవి అడిగిందే తడవుగా, సరేనమ్మా, నేను ఆ ప్రయత్నం మీదే ఉంటాను అన్నాడు కాళిదాసు. మరుసటి రోజు భోజుడు జోదానికి బయలుదేరే సమయంలో కాళిదాసు శుభ్రంగా ముండనం చేయించుకుని యతివేషంలో అంగళ్ళో భోజరాజు వచ్చే మార్గంలో మాంసాన్ని కొంటున్నాడు. అది చూశాడు భోజుడు. అతన్ని సన్యాసిగా గుర్తించి దగ్గరికి తీసుకురమ్మన్నాడు సైనికుల్ని. సైనికులు తీసుకువచ్చారు. అతన్ని పట్టుకొచ్చి, భిక్షో మాంస నిషేవణం కిముచితం అన్నాడు భోజరాజు. సన్యాసి, మాంసం అనేది కొంటున్నావు కదా, ఇది నీకేమైనా తగినటువంటి పనేనా అన్నాడు. వెంటనే ఆ సన్యాసి, కింతేన మద్యం వినా, కళ్ళు లేని మాంసం ఎందుకు తాగుతాను అన్నాడు. రాజన్నాడు కదా, మద్యంచాపి తవ ప్రియం, ఏమిటి కళ్ళు కూడా తాగుతావా నువ్వు అన్నాడు రాజుగారు. ఆ సన్యాసి, ప్రియమహో వారాంగనాభిస్సహా, వేశ్యలతో కూడి త్రాగటంలో ఉన్నటువంటి ప్రియత్వం, ఆ ఇష్టం ఎంత గొప్పదో కదా అన్నాడు. రాజన్నాడు కదా, వారస్త్రీరతయే కుతస్తవధనం, ఎందుకయ్యా అంటే భోగం స్త్రీలకి డబ్బులు లేకుండా రారు కదా, వేశ్యలకు డబ్బులు ఇవ్వటానికి వాళ్ళతో కలిసి తాగటానికి నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని. వెంటనే సన్యాసి, ద్యూతేన చౌర్యేనవా, జూదమాడతాను లేకపోతే దొంగతనం చేస్తాను అన్నాడు.
భోజరాజుకు ఆశ్చర్యం వేసింది. చౌర్యద్యూతమపి పరిశ్రమోపి భవతాం, నీకు దొంగతనం చేయటం జూదం ఆడటం కూడా అనుభవం ఉందా అన్నాడు. అనేసరికి వెంటనే ఆ సన్యాసి నోటి నుంచి ఒక అమృతమయమైన వాక్కు వెలువడింది. భ్రష్టస్య కావాగతి, భ్రష్టుడైనటువంటి వాడికి హద్దే ఉంటుంది అన్నాడు. వెంటనే ఆ మాట వినగానే అర్థమైపోయింది భోజరాజుకి, ఆ మహానుభావుడు సన్యాసి కాదు, అతను కాళిదాసు అని. అతని పాదాలకు నమస్కరించి తన యొక్క జ్యోత ప్రవర్తన నుంచి మారాడు అని చెబుతూ ఉంటారు. భిక్షో మాంస నిషేవణం కిముచితం కిం తేన మద్యం వినా. ఇది శ్లోక రూపంలో కొనసాగినటువంటి సంవాదం. మద్యంచాపి తవ ప్రియం ప్రియమహో వారాంగనాభిస్సహ వారస్త్రీరతయే కుతస్తవ ధనం ద్యూతేన చౌర్యేన వా చౌర్యద్యూత పరిశ్రమోపి భవతాం భ్రష్టస్య కావాగతి. భ్రష్టుడైనటువంటి వాడికి మార్గ నిర్ణయం అనేటటువంటిది ఏముంటుంది, ఎటైనా పోతాడు అంటూ సమాధానం చెప్పినటువంటి శ్లోకం ఇది. ఇటువంటి శ్లోకం మనకి భర్తృహరి తన యొక్క సుభాషిత త్రిశతిలో ఒకటి ఇచ్చాడు. దానికి ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాదం తెలుగు సాహిత్యంలో బాగా ప్రాచుర్యాన్ని పొంది ఉంది. గుర్తొచ్చుంటుంది మీకు, పెక్కుభంగులు వివేకభ్రష్ట సంపాతములని. ఎలాగుట? ఆకాశంబున నుండి శంభుని శిరం వందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి అస్తోకాంబోధి పయోధి నుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. భగీరథుడు ప్రార్థించాడని ఆకాశగంగా ఆకాశం నుంచి బయలుదేరితే చివరికి పాతాళలోకానికి చేరింది. అలాగే వివేకం నుంచి భ్రష్టుడైనటువంటి వాడు, ఆలోచనల నుంచి పోలా జారిపోయినటువంటి వాడు మెట్లపైన జారిపోయినటువంటి బిందెలాగా అట్టడుగుకు వెళ్ళే చేరతాడు అని చెప్పి నీతి శాస్త్రకారులు చెబుతున్నారు. ఈ పద్యము శార్దూలం. ఇందాక మనం విన్న భిక్షో మాంస నిషేవణం అనే పద్యం కూడా శార్దూలమే. పె పెక్కు భంగులు కదా వివేక భ్రష్ట సంపాతముల్ అనేటటువంటిది తెలుగులో చక్కని సామెతగా నిలిచిపోయింది. స్వస్తి.